క్రీడలంటే ఎంతో మక్కువ. ఆటల పోటీల్లో పాల్గొనాలి, బహుమతి కైవసం చేసుకోవాలనేటువంటి దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పం, దృఢ ఆశయంతో ముందుకు వస్తుంటారు విద్యార్థులు. అదే తరహాలో జూడో అడహక్ కమిటీ తరపున కావలిలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధానంగా నామిశెట్టి వెంకటేష్ ఆంధ్రప్రదేశ్ జూడో అడహక్ కమిటీ సీఈఓగా, గౌరవ అధ్యక్షులుగా గుడిపల్లి మురళిని నియమితులయ్యారు. సేవాభావం కలిగిన వ్యక్తి, సహకరించే గుణం గల వ్యక్తి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి భావన కలిగినటువంటి మంచి సహృదయులు, శ్రేయోభిలాషి తుళ్లూరు సురేష్ జూడో అడహక్ కమిటీ ఉపాధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా ఆయన్ను అభినందించారు అడహక్ కమిటీ ఉన్నత స్థాయి అధ్యక్షులు.
పుట్టినరోజు. ఫోటో తీయండి మేడం, రండి రండి, పట్టుకోండి.
సహాయ కార్యదర్శి గుడిపల్లి శ్రీను గారు.
సార్, ఆ డ్రెస్, జూడో డ్రెస్ కావాలన్నారు కదా, అది డ్రెస్ లేకుండా ఆడొచ్చా అని అడుగుతున్నారు సార్.
లేదమ్మా, అంటే
ఇంకోటి నేను మురళీ సార్ గురించి చెప్పాల్సింది, మా బాబు మౌర్యచరణ్ సార్ దగ్గర
నీది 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 భర్త
ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అదేవిధంగా ముందుకు వెళ్తారు, నేషనల్కి వెళ్తారు, ఇంటర్నేషనల్కి వెళ్తారు. సార్ చెప్పినట్టుగా అంతర్జాతీయ క్రీడల్లో బాగా పిల్లల్ని మోటివేట్ చేసుకుని తీసుకెళ్తాడు. ఎందుకంటే నేను నేను చదువుకునే వయసులో నేను హై స్కూల్లో స్కూల్ ఛాంపియన్ నేను స్కూల్ ఛాంపియన్ నేను అయితే ఈ
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనల్ని ఇంత అందరిని కూడా ఇక్కడ ఇన్విటేషన్ చేసిన మన మురళీ గారిది ఈరోజు పుట్టినరోజు అంట.
నుంచి మా అన్నని జిల్లాకి జుడోకి సంబంధించి ఆ వాస్తవంగా బాధ్యతలు అప్పచెప్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు. దీనికి మా అన్న మా మా మురళన్న ఇప్పటి నుంచి కాదు, గత కొన్ని ఒక పదిహేను సంవత్సరాలకు ముందు నుంచి కూడా మమ్మల్ని అందరికి ఇన్స్పైర్గా ఉండి డిపార్ట్మెంట్లో మాతో పాటు ఎంతోమందిని ఇక్కడ డిపార్ట్మెంట్లో కానీ స్పోర్ట్స్లో కానీ చాలా ప్రోత్సాహం ఇస్తూ చాలా ఇన్స్పైర్గా ఉంటాడు. దాంతోపాటు ఇక్కడ అసలు జూడో ఇక్కడంతా ఇది సముద్ర ప్రాంతం సార్. ఇక్కడ దాదాపు కబడ్డీ, ఈ సెటిల్మెంట్, బ్యాక్ సెటిల్మెంట్ ఇలాంటివి మాత్రమే తెలుసు. కానీ ఈ జూడో అనేది కొత్తగా మాకు వీలంతవరకు తొందరగా పరిచయం అయింది కాదు. జస్ట్ ఎగ్జామ్స్కి చదివేటప్పుడు జూడో అనేది ఒక ఆట ఉంది ఇంటర్నేషనల్ అని మాత్రమే తెలుసు, కానీ ఇక్కడ దాని గురించి పూర్తిగా తెలియదు. ఈరోజు దాని యొక్క విధి విధానం, దాని యొక్క ప్రాముఖ్యత, ఓన్లీ దాంట్లో పార్టిసిపేట్ చేస్తే దాని యొక్క విలువ ఎంత ఉందో అని చెప్పి మస్తాన్ సార్ చెప్పాడు. దాన్ని చెప్పంగానే మన పిల్లలకి ఇది ఒక ఇన్స్పైర్గా తీసుకొని మురళీ సార్ ఆధ్వర్యంలో చాలామంది పిల్లలందరూ దీని మీద ఇంట్రెస్ట్ చూపించి దీని యొక్క విధి విధానాన్ని మంచి చెడ్డ అంటే దీంట్లో బాగా దీనికి బాగా దీంట్లో ఉండే వాళ్ళంతా పిల్లలంతా జూడో యొక్క ప్రభావం తెలియజేసుకొని దీన్ని నేషనల్ దాకా మీరు ఎదగాలని వెంకట్ సార్కి, మురళన్నకి వీళ్ళకందరికీ మంచి పేరు తీసుకురావాలని, డిసిప్లైన్గా ఉండి చూసుకురావాలని, అట్లాగే అకామిడేషను ఏదన్నా ప్లేస్ గురించి ఇక్కడే మనకి తొందరగా తీసుకొని ఇక్కడ అందరం డిసిప్లైన్గా ఉండి మీకు మంచి పేరు తీసుకురావాలని మేము ఎల్లవేళలా కోరుకుంటున్నాం సార్.
సార్ చెప్పండి సార్, ఈ జూడో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎలాగేంటి విధి విధానాలు చెప్పండి.
ఈరోజు జరిగిన అడాక్ జూడో సమావేశంలో పాల్గొన్న వెంకట సార్ గారికి, అలాగే మస్తాన్ సార్ గారికి, సురేష్ సార్ గారికి, మా నెల్లూరు జిల్లా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు సార్. ఇక్కడ పిల్లల్ని కావలిలో ఉన్న అన్ని స్కూళ్ళకు సంబంధించిన, కాలేజీలకు సంబంధించిన విద్యార్థుల్ని జూడోలో మనం పైకి తీసుకెళ్ళి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, చదువులో అవకాశాలు కల్పించి వాళ్ళని పై స్థాయికి తీసుకెళ్లాలనేదే మన ఉద్దేశం. ఇక్కడ కొన్ని క్యాంపులు నిర్వహించి చిన్న స్థాయి నుంచి వాళ్ళకి ఎల్కేజీ నుండి వాళ్ళకి ప్రాక్టీస్ ఇచ్చి దాంట్లో మెలకువలు నేర్పించి ఆ నైపుణ్యాన్ని వాళ్ళకి నేర్పించి పై స్థాయికి పంపించి మంచి అవకాశాలు కల్పించాలనేదే మా నెల్లూరు జిల్లా జూడో అసోసియేషన్ వాళ్ళ ఉద్దేశం సార్. దీంట్లో కొంతమంది మాకు సహకరించే పెద్దలకు కానీ సోదరులకు కానీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ ఈరోజు ఈ కమిటీని మా మా మీద నమ్మకంతో ఈ కమిటీని మాకు అప్పగించిన state state level or national level పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా చీఫ్ గెస్ట్ అయిన వెంకటేష్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
చెప్పండి.
Okay, no problem. అందరికీ నమస్కారం. నా పేరు వెంకట్ నామశెట్టి, Judo Federation of India ex India సెక్రటరీగా పనిచేశాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ జూడో అసోసియేషన్ సిఇఓగా పనిచేస్తున్నాను. సో ఈరోజు ఈ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఒక కమిటీని సెలెక్ట్ చేయడానికై నేను, మా ఉపాధ్యక్షులు రాష్ట్ర judo association and discipline committee chairman Shri Mastan గారు కూడా రావటం జరిగింది. ఇక్కడ మంచి క్రీడా స్ఫూర్తి ఉన్నవాళ్ళు, ఆల్రెడీ క్రీడల కోసం పనిచేస్తున్న వాళ్ళు, క్రీడల్లో అశేషమైన అనుభవం ఉన్న వాళ్ళందరినీ మేము ఈ రోజున ఒక కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జూడో సెలక్షన్స్ అన్నీ వీరి ఆధ్వర్యంలో జరుగుతాయి. మరి భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు ఉన్నాయి కనుక ఈ మధ్య థర్టీ ఫస్ట్ మార్చిలోపు నాలుగు జాతీయ పోటీలు ఉన్నాయి, నాలుగు రాష్ట్రీయ పోటీలు ఉన్నాయి కనుక వాటికి టీములను సెలెక్ట్ చేసి టీమ్స్ని ప్రొవైడ్ చేస్తూ పిల్లలకి మంచి భవిష్యత్తుని కల్పించేటువంటి క్రీడ ఇది. ఇది ప్రపంచ ఒలింపిక్ క్రీడ కావటం విశేషం. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఏవైతే బెనిఫిట్స్ వాళ్ళు రికగ్నైజ్ చేసినటువంటి వాటిల్లో జూడో కూడా ఉందని చెప్పటం గర్విస్తూ, ఈ భవిష్యత్తులో ఈ జిల్లా రాష్ట్రంలో మంచి గుర్తింపు పొందే విధంగా వారు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. కమిటీని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు కూడా మీకు తెలియజేయటం జరిగింది. ధన్యవాదాలు.